ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 3/3/2024. అవ్యక్త బాప్దాదా గారి మధుర మహావాక్యాలు. సేవతో పాటు దేహములో ఉంటూ విదేహీ స్థితి యొక్క అనుభవాన్ని పెంచుకోండి. ఈరోజు బాప్దాదా నలువైపులా ఉన్న తమ పిల్లలను చూసి సంతోషిస్తున్నారు. శివబాబా ప్రతి బిడ్డ భాగ్యవంతుడే. ఎందుకనగా మీరు భాగ్యవిధాత తండ్రిని గుర్తించారు. డైరెక్టుగా వారి పిల్లలుగా అయ్యారు. మీరు పూర్తి విశ్వములో అందరికంటే సంపదవంతులు. మీ వద్ద ఉన్న ఖజానాలు ఎవ్వరి వద్ద లేవు. మీ ప్రతి అడుగులో పదమాల సంపాదన ఉంది. కేవలము స్థూలధనము కలిగి ఉండటము పెద్ద విషయము ఏమీ కాదు. భాగ్య విధాత తండ్రిని పొందిన మీ వద్ద జ్ఞాన ఖజానా, శక్తుల ఖజానా, సర్వగుణాల ఖజానా, సంతోషపు ఖజానా, ఆశీర్వాదాల ఖజానా ఉంది. ఈ అన్ని అవినాశీ ఖజానాలు పరమాత్మ పిల్లల వద్ద తప్ప మరెవ్వరి వద్ద లేవు. మీరు సర్వ ఖజానాలకు యజమానులైన పిల్లలు. పిల్లల సంపన్న స్థితిని చూస్తున్న బాబా వాహ్ పిల్లలు వాహ్ అంటూ పాటను పాడుతున్నారు. ఇప్పుడు బాప్దాదా తన ప్రతి బిడ్డను జీవన్ముక్త స్థితిలో చూడాలనుకుంటున్నారు. పూర్తి కల్పములో ముక్తి జీవన్ముక్తి అనుభవాన్ని ఒక్క సంగమయుగములోనే చేయాలి. ఈ నాజూకు సమయములో పరిస్థితులు, సమస్యలు ఉన్నాయి. కలుషితమైన వాతావరణం కూడా ఉంది. మరి ఏది ఎలా ఉన్నా మీరు వీటన్నింటి ప్రభావము నుండి ముక్తులుగా ఉండాలి. జీవితంలో ఉంటూ అన్ని ప్రకారాల బంధనాల నుండి ముక్తులుగా ఉండాలి. ఏ సూక్ష్మమైన బంధనము కూడా మిగిలి ఉండరాదు. దీనినే జీవన్ముక్త స్థితి అని అంటారు.
బాబా ప్రతి బ్రాహ్మణ బిడ్డను బంధనముక్తునిగా, జీవన్ముక్తునిగా తయారు చేయనే చేస్తారు. దీని కొరకు బాబా ఏదో ఒక యుక్తిని ఉపయోగించడం మాత్రం తప్పనిసరి. ఈ విశాలమైన హాలులో కూర్చున్న అందరూ ఒక మాల ఆకారములో కనిపిస్తున్నారు. మీరు స్థూలమైన కుర్చీలో కూర్చున్నట్టుగానే జీవన్ముక్తి అనే సీటుపై కూడా కూర్చొని ఉండండి. ఈరోజు బాప్దాదా పిల్లల మూడు రకాల మనోస్థితులను చూస్తున్నారు. ఒకటి, పురుషార్థము చేసేవారు. రెండు, జీవన్ముక్త స్థితిని అనుభవం చేసేవారు. మూడు, దేహములో ఉంటూ విదేహీ స్థితిని అనుభవము చేసేవారు. జీవన్ముక్త స్థితి అంటే ఎటువంటి మానసిక బంధనము లేకుండుట. స్థూల బంధనము, సూక్ష్మ బంధనము ఏదీ ఉండకూడదు. పురుషార్థములో జీవన్ముక్త స్థితి అన్నది రెండవ స్థితి. స్థూల దేహము నుండి అతీతమైన విదేహీ స్థితి మీ మూడవ స్థితి. ఈ స్థితిని చేరుకొనుటకు మీరు చాలా శ్రద్ధను ఉంచాలి. విదేహీ స్థితిని అభ్యాసము చేసే పిల్లల్ని ఏ పరిస్థితి, ఏ అలజడి కదిలించనే లేదు. ఈ విదేహీ స్థితి మిమ్మల్ని ప్రతి పరిస్థితి నుండి దాటిస్తుంది. విదేహీ స్థితి గలవారు అచల్ అడోల్గా ఉంటూ డ్రామాలోని ప్రతి దృశ్యాన్ని ఒక ఆటవలే చూస్తారు. ఎప్పుడూ గాబరా పడరు. మీరు ఎల్లప్పుడూ ఈశ్వరీయ సేవ మరియు స్వస్థితి అనే బ్యాలెన్సును సరిగ్గా ఉంచుకోండి. సేవ ద్వారానే సర్వుల ఆశీర్వాదాలు లభిస్తాయి. యజ్ఞసేవ, విదేహీ స్థితి అనే ఈ రెండింటి బ్యాలెన్సును సరిగ్గా ఉంచుకునే వారికి అంతా మంచే జరుగుతుంది. ఎల్లప్పుడూ సేవ అవకాశాన్ని తీసుకోవటము అనగా ఛాన్సలర్గా కావటము. మీరిప్పుడు ఆత్మీక యూనివర్సిటీ ఛాన్సలర్గా అయ్యారు.
ఉమ్మంగ ఉత్సాహాలతో పాటు పరస్పరములో ఏకమతము కూడా ఉండాలి. అప్పుడే సఫలత లభిస్తుంది. మీరు ఎప్పుడూ సంతోషపు ఖజానాను తక్కువ చేసుకోవద్దు. ఇది తండ్రి ఇచ్చిన ప్రత్యేకమైన ఖజానా. కావున సదా సంతోషముగా ఉండండి. నలువైపులా ఉన్న సర్వశ్రేష్ఠ భాగ్యవంతులకు, సర్వశ్రేష్ఠ ఖజానాల యజమానులకు, సదా సేవ మరియు స్వస్థితి యొక్క బ్యాలెన్సును ఉంచుకునే జ్ఞానయుక్త ఆత్మలకు, సర్వశక్తి సంపన్న ఆత్మలకు, సదా బంధనముక్త జీవన్ముక్త ఆత్మలకు బాప్దాదా గారి ప్రియ స్మృతులు మరియు నమస్తే. వరదానము: పరమాత్మ కార్యములో సహయోగులుగా అయ్యి సర్వుల సహయోగాన్ని ప్రాప్తి చేసుకునే సఫలతా స్వరూప భవ. ఎక్కడైతే సర్వుల ఉమ్మంగ ఉత్సాహాలు ఉన్నాయో అక్కడ సఫలత స్వయమే సమీపముగా వచ్చి మెడలో హారముగా అవుతుంది. ఏదైనా విశాలమైన కార్యములో ప్రతి ఒక్కరి సహయోగమనే వేలు అవసరము. సేవా అవకాశము ప్రతి ఒక్కరికి ఉంది. నేను చేయలేను, సమయము లేదు అనే సాకులు ఎప్పుడూ ఎవ్వరూ చెప్పజాలరు. లేస్తూ కూర్చుంటూ 10-10 నిమిషాలైనా సరే సేవ చేయండి. ఆరోగ్యము బాగా లేకపోతే ఇంట్లో కూర్చుని సేవ చేయండి. మనస్సుతో, సుఖమయ వృత్తితో, సుఖమయ స్థితితో సుఖమయ ప్రపంచాన్ని తయారు చేయండి. పరమాత్మ కార్యములో సహయోగులుగా అయితే సర్వుల సహయోగము లభిస్తుంది. స్లోగన్: ప్రకృతి పతి యొక్క సీటుపై సెట్ అయ్యి ఉంటే పరిస్థితులలో ఎప్పుడూ అప్సెట్ అవ్వరు. ఓం శాంతి.